తెలంగాణ రాష్ట్ర ఎన్జీఓస్ అనుబంధ మెడికల్ అండ్ హెల్త్ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షునిగా దేవదాస్ ఎన్నికైన సందర్భంగా.
కోటిలోని ఓ ఫంక్షన్ హాల్లో గ్రేటర్ హైదరాబాద్ ఉమ్మడి రంగారెడ్డి జిల్లా మాలా సంఘాల జేఏసీ నాయకులు అభినందన సభ ఏర్పాటు చేశారు. అభినందన సభకు తెలంగాణ రాష్ట్ర మాలా సంఘాల జేఏసీ చైర్మన్ డాక్టర్ మందాల భాస్కర్, గౌరవ అధ్యక్షులు చెరుకు రామచందర్, గ్రేటర్ హైదరాబాద్ మాలా సంఘాల జేఏసీ చైర్మన్ బేరా బాలకిషన్ బాలన్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం జీవో నెంబర్ తొంభై తొమ్మిది ద్వారా ఎస్సీలను వర్గీకరిస్తూ గ్రూప్ త్రీలో మాల, మాల ఉపకులాలను చేరుస్తూ రోస్టర్ విధానంను ఏకపక్షంగా చేస్తూ మాలలు, మాల ఉపకులాలకు ప్రభుత్వ ఉద్యోగాలు రాకుండా కుట్రలు చేశారని అన్నారు. ఇంజనీరింగ్, మెడికల్, పీహెచ్డీడీఈ సీట్లలో పూర్తిగా మాలలకు అన్యాయం జరిగిందని వెంటనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చొరవ తీసుకుని మాలలకు జరుగుతున్న అన్యాయాన్ని సరిచేయాలని కోరారు. రాష్ట్ర కేబినెట్లో ఉన్న మాల మంత్రులు, మాల శాసనసభ్యులు, మాల శాసన మండలి సభ్యులంతా తెలంగాణలో మాలలకు జరుగుతున్న అన్యాయాలపై ఒక ప్రతినిధి బృందంగా ఏర్పడి సీఎం రేవంత్ రెడ్డిని కలిసి తెలియజేయాలని కోరారు. ఒకవేళ సమస్యను పరిష్కరించకపోతే గత డిసెంబర్లో జరిగిన మాలల సింహగర్జన తరహాలో లక్షలాది మంది మాల ఉద్యోగులతో, మాల విద్యార్థులతో హైదరాబాద్ నడిబొడ్డున భారీ బహిరంగ సభ నిర్వహిస్తామని తెలిపారు.
తెలంగాణ రాష్ట్రంలోనే ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ అంబేద్కర్ జయంతి రోజు రేవంత్ రెడ్డి గారు జీవో తీసుకొచ్చారు. ఆ జీవో తీసుకురావడం వెనకాల ఉన్న రాజకీయ పరిణామాలను కూడా మేము మాల సామాజిక వర్గం తరువుగా అధ్యయనం చేస్తున్న క్రమంలో రోస్టర్ పాయింట్ అనేటువంటిది ఒకటి తీసుకొచ్చారండి. ఆ రోస్టర్ విధానం వల్ల ఇరవై రెండవ రోస్టర్ పాయింట్ కేటాయించడం వల్ల మాల విద్యార్థులకు, ఉద్యోగాలకు, ఉద్యోగస్తులకి తీవ్ర అన్యాయం జరిగేటువంటి పరిస్థితి ఉంది. మొన్న శాతవాహన యూనివర్సిటీలో ముప్పై ఆరు అసిస్టెంట్ ప్రొఫెసర్లు కాంట్రాక్ట్ ఉద్యోగాలు ఉంటే అందులో ఒక ఉద్యోగం కూడా లేనటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా మన డెంటల్ డిపార్ట్మెంట్లో, అదేవిధంగా ఇంజనీరింగ్కి సంబంధించినటువంటి సీట్లలో కూడా మాల సామాజిక వర్గానికి మొత్తం మొత్తంలో ఒక మూడు వేల ఉద్యోగాలు, మూడు మూడు వేల సీట్లు, ఏడు వేలు గ్రూప్ త్రీ ఉన్నటువంటి మాలలకేమో మూడు వేలు వస్తే గ్రూప్ టూలో ఉన్నటువంటి మాదిగ సామాజిక వర్గానికి ఏడు నుంచి ఎనిమిది వేల సీట్లు రావడం జరిగింది. మేము ముఖ్యమంత్రి గారికి ఒకటే చెప్పదలుచుకున్నాం ఏంటంటే, షమీమ్ అఖ్తరు రిపోర్టు ప్రకారము మాల సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు మాదిగల కన్నా వెనుకబడ్డారు, ముప్పై ఆరు వేలు ఉన్నారు మాల మాలలు, మాదిగలు నలభై ఆరు వేలు ఉన్నామని చెప్పేసి అని షమీమ్ అఖ్తర్ రిపోర్ట్ చెప్పినప్పుడు మీరు మాల సామాజిక వర్గానికి రిజర్వేషన్లో గ్రూప్ టూలో పెట్టి ఉండాల్సినటువంటి అవసరం ఉన్న అనే విషయాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మేము తెలియజెప్పదలుచుకున్నాం. ముఖ్యంగా ఏంటంటే గ్రూప్ టూలో మాల సామాజికాన్ని పెట్టి ఏడు శాతం రిజర్వేషన్ ఇచ్చిన, మాదిగలకు ఎనిమిది శాతం ఇచ్చిన ఒక పర్సెంట్ తేడాతో ఇది పెద్ద ఆ మాల సామాజిక వర్గంలో వ్యతిరేకత ఉండేది కాదనే విషయాన్ని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం గుర్తించాల్సినటువంటి అవసరం ఉందని మేము చెప్పదలుచుకున్నాం. ఈరోజు మీరు చేసిన వర్గీకరణ వల్ల మాకు రిజర్వేషన్లు ఇక మాలలకు లేవు అనే విధంగా తెలంగాణలో ఉన్నటువంటి మన మాల సామాజిక వర్గం భావిస్తూ ఉంది. మీరు చేసిన అన్యాయం ఈరోజు కాంగ్రెస్ పార్టీలో ఉన్న మంత్రులు కానీ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నాయకత్వం కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. మీరు యుద్ధ ప్రాతిపాదికన ఈ రిజర్వేషన్లు చేసినట్టు తీరు మీద మీరు ఒక్కసారి రివ్యూ పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. మా రోస్టర్ పాయింట్ మార్చాల్సినటువంటి అవసరం ఉంది. మీరు ఒకవేళ రోస్టర్ పాయింట్ మార్చకపోతే, మాకు రిజర్వేషన్ శాతాన్ని ఇంకో రెండు శాతం పెంచకపోతే భవిష్యత్తులో తీవ్ర పరిణామాలు ఉంటాయని చెప్పేసి అని ఈరోజు ఈ వేదిక నుంచి మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నాం. మేము ఏ సామాజిక వర్గానికి వ్యతిరేకం కాదు, మీరు చేసిన వర్గీకరణలో లోపముందని చెప్పదలుచుకున్నాం. సుప్రీంకోర్టు మార్గదర్శకాల ప్రకారం సుప్రీంకోర్టు చెప్పిన విధంగా మీరు తేయలేదు. ఏమిటంటే లేటెస్ట్ జనాభా లెక్కలు తీయలేదు, ఈ దళితులలో వెనుకబడ్డ వాళ్ళు ఎవరో గుర్తించలేదు, మీరు జిల్లాలో ఉన్న వాళ్ళు ఉద్యోగస్తులు ఎవరనేది గుర్తు సరిగా గుర్తించలేదు. మీకు మీరుగా మీరు చేసిన ఈ చారిత్రక తప్పిదం వల్ల డెబ్బై ఐదు ఎనభై సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీని నమ్ముకున్నటువంటి మాల సామాజిక వర్గం భవిష్యత్తులో మీకు గుణపాఠం చెప్పబోతుందని చెప్పేసి అని మేము గుర్తు చేయదలుచుకున్నాం. మాకు చేసిన అన్యాయాన్ని మీరు ఒకసారి రెక్టిఫై చేసుకోండి, మీరు ఆలోచన చేయండి, పునరాలోచన చేసి మాకు రోస్టర్ పాయింట్లో మాకు ఇరవై రెండో రోస్టర్ పాయింట్ని మార్చాలి, మాకు రిజర్వేషన్ రెండు శాతం పెంచాలని చెప్పేసి అని ఈ రాష్ట్ర ప్రభుత్వానికి చెబుతా ఉన్నాం. ఒకవేళ మీరు తాత్సర్యం చేస్తే, ఒకవేళ వీళ్ళతో ఏమి కాదని మీరు అనుకుంటే భవిష్యత్తులో మీరు రేవంత్ రెడ్డి గారు మీరు భవిష్యత్తులో పరిణామాలకు మీరే బాధ్యత వహిస్తారని చెప్పేసి అని మేము ఈ రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తాం.
రోస్టర్ విధానం వల్ల మరి భవిష్యత్తు ఉన్నటువంటి నా మాల జాతికి, మాల విద్యార్థులకు, మాల ఉద్యోగులకు పూర్తిగా అన్యాయం జరుగుతూ ఉన్నది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మీ అందరికీ కూడా మేము మాల సంఘాల తరఫున వినయంగా మీకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎక్కడైతే మీరు కొంచెం దాని మీద స్టడీ చేయకుండానే ఎస్సీ వర్గీకరణ అనే కార్యక్రమాన్ని పెట్టారు. ఏదో ప్రెస్టేజ్ ఇష్యూ పోయి ఏదో నాకు వస్తుంది మంచి పేరు రావాలన్నట్టు, తప్పకుండా మీకు మంచి పేరు రావాలి ముఖ్యమంత్రి గారు. మీరు ముఖ్యమంత్రి కావడానికే నా మాలజాతి మొత్తం కూడా మీ వెనక పనిచేసింది, ఈ విషయాన్ని మర్చిపోవద్దని చెప్పి నేను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఈ ఏదైతే వర్గీకరణ చేసిన క్రమంలో మరి మా సోదరులందరినీ కూడా భయపెట్టించి, బాధ పెట్టించి, బ్లాక్మెయిల్ చేసి, మరి మా మాల ఎమ్మెల్యేలను, మాల మంత్రులందరినీ కూడా మరి ఒక కట్టడి చేసి మీరు ఏకపక్షంగా ఏదైతే నిర్ణయం తీసుకురో ఇది మంచి పద్ధతి కాదు ముఖ్యమంత్రి గారు అని చెప్పి నేను మాల సంఘాల జేఏసీ గ్రేటర్ హైదరాబాద్ తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఏదైతే ఇలా ఉస్మానియా యూనివర్సిటీలో అనేక మంది విద్యార్థులు, అనేక మంది యువకులు మరి ఇబ్బందుల పాలయ్యే ఈ రోస్టర్ విధానం వల్ల మరి ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయి. ముఖ్యమంత్రి గారు దీన్ని సవరి సవరించండి. ఎందుకంటే ముఖ్యమంత్రి మీ దగ్గరనే విద్యాశాఖ ఉన్నది కాబట్టి మీరే రివ్యూ చేయండి, కొంత మీరు కూడా ఆలోచన చేయండి. మీకు తెలుసు మాల వాళ్ళు ఎంత తెలియకలలో, ఎంత రాజకీయాలు మలుపుతారో, ఎన్ని రాజకీయాలు శాసిస్తారో, ఎన్ని రాజకీయాలను ప్రభావితం చేస్తారో మాకంటే మీకే ఎక్కువ తెలుసు. కాబట్టి సోదరులారా, మరి నేను ముఖ్యమంత్రికి మాల జాతి తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. లక్షలాది మంది నిరుద్యోగులకు, లక్షలాది మంది మా విద్యార్థులకు అన్యాయం చేసే రోస్టర్ విధానాన్ని మరి పూర్తిగా మీరు సవరించాలని చెప్పి, మరి సవరించకపోతే మరి రేపు ఏదైతే అసెంబ్లీ సమావేశాలు జరగబోతాయో ఆగస్టులో తప్పకుండా చలో హైదరాబాద్ పెట్టి లక్షలాది మందితో మరి హైదరాబాద్ సమీకరిస్తాం, హైదరాబాద్లో భారీ మరి భారీ ప్రదర్శన నిలబ చేయిస్తామని మాలజాతి తరఫున విజ్ఞప్తి చేస్తూ ముఖ్యమంత్రి గారు ఇప్పుడైనా కానీ మీరు కళ్ళు తెరిచి మాలజాతికి అన్యాయం చేయొద్దని చెప్పి, అదేవిధంగా మాలలో ఉన్నటువంటి మంత్రులు, ఎమ్మెల్యేలు, కార్పొరేషన్ చైర్మన్లు, ప్రజాప్రతినిధులందరూ కూడా మరి ముఖ్యమంత్రి గారి మీద ఒత్తిడి తీసుకొచ్చి మాలలకు జరుగుతున్న అన్యాయం మీద మరి తప్పకుండా మరి ముఖ్యమంత్రి దృష్టికి తీసుకురావాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. జై మాల.
మరి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ అంశాన్ని తీసుకున్న తర్వాత ఎస్సీ వర్గీకరణ అంశాన్ని అమలు చేసిన తీరును మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఈరోజు ఏదైతే మెడికల్ డిపార్ట్మెంట్లో కానివ్వండి, నీటు నోటిఫికేషన్ అనేది ఫిబ్రవరి ఏడో తారీఖు నాడు వచ్చింది. మరి అది ఈరోజు ఏప్రిల్ ఫోర్టీన్త్ అంబేద్కర్ జయంతి రోజే మరి ఎస్సీ వర్గీకరణ అంశాన్ని అమల్లోకి తెచ్చినటువంటి జీవో పాస్ చేసినటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క తీరును మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మరి ఈరోజు నోటిఫికేషన్ జారీ చేసినప్పుడు ఎస్సీ వర్గీకరణ అంశం లేదు. మరి ఈరోజు నీట్లో ఏదైతే సీట్ల కోసం అప్లై చేస్తున్నారో దాంట్లో group one, group two, group three అని చెప్పేసి అని యాడ్ చేశారు. వాటిని వెంటనే రద్దు చేయాలని చెప్పేసి అని మేము ఈరోజు కాలేజీ యూనివర్సిటీ వాళ్ళకు మేము అడుగుతూ ఉన్నాము, తర్వాత వాళ్ళకు హెచ్చరిస్తూ ఉన్నాం. ఎందుకంటే దాని ద్వారా ఈరోజు మాలా విద్యార్థులకు, మాలా విద్యార్థినులకు తీవ్రమైన నష్టం జరుగుతుంది. కాబట్టి ప్రభుత్వం కూడా దీనిని పరిశీలించి దృష్టిలో తీసుకొని మరి వెంటనే కాలేజీ యూనివర్సిటీలో ఏదైతే మరి నీట్ కోసము, మరి మెడికల్ సీట్ల కోసము, ఎంబీబీఎస్ సీట్ల కోసం ఏదైతే అప్లై చేస్తున్నారో దాంట్లో గ్రూప్ వన్, గ్రూప్ టూలో మరి ఏదైతే పెట్టారో ఎస్సీలో వాటిని తీసేసి మామూలుగా కామన్గా ఎస్సీ అని పెట్టాలని చెప్పేసి అని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి ఇట్టి విషయాల మీద, అన్ని విషయాల మీద చర్చించి ప్రభుత్వము నిర్ణయం తీసుకొని మరి రోస్టర్ పద్ధతిలో కూడా మాకు అన్యాయం జరుగుతుంది కాబట్టి వాటిలో కూడా చేర్పులు మార్పులు చేయాలి. చేయని విడల రాష్ట్ర ప్రభుత్వానికి తగిన గుణపాఠం చెప్తాము. స్థానిక ఎలక్షన్లో మరి రాబోయే స్థానిక ఎలక్షన్లో మరి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మరి బొందబెడతామని చెప్పేసి అని మరి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తా ఉన్నాం.